నమస్తే, welcome to special debate. నేను సంచన. సైన్స్ ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతోంది. మనిషి అనుకున్నవన్నీ సాధిస్తున్నాడు, అంచనాలను అందుకుంటున్నాడు. కానీ ఇంకా సైన్స్ను వినాశనానికి వాడుకుంటున్న సందర్భాలను చూస్తున్నాం. మనిషి పుట్టుక, చావు ఇవేవి కూడా మన చేతిలో ఉండవు. కానీ మారుతున్న ఆధునిక కాలంలో కడుపులో ఉన్న బిడ్డ ఆడ మగ అన్నది తెలుసుకోవాలని కొందరు చేస్తున్న దాష్టికాలను చట్టం అణచివేస్తున్నా ఇంకా ఇంకా ఎన్నెన్నో అనర్థాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ మొత్తం వ్యవహారంపై చావుకో ముహూర్తం ప్రత్యేక చర్చను ఇప్పుడు చూద్దాం. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం. రెప్పపాటే కదా జీవితం. కానీ అదంతా ఇప్పుడు మాయ. పుట్టిన దగ్గర నుంచి గిట్టే వరకు మనం ఎందరిపైన ఆధారపడతాం, ఎన్నో తెలుసుకోవాలనుకుంటాం, తెలియంది ఇంకేందో ఇంకెందో తెలుసుకోవాలనుకుంటాం. ఈ క్రమంలో ఎప్పుడు ఎక్కడ పుడితే తమకు ఆమోదయోగ్యం అన్నది కూడా ఆలోచించడం ఆనవాయితీగా వస్తోంది. కొందరు తాము పుట్టుక కోసం ప్రాణాలను పణంగా పెడుతున్నారు. మంచి రోజు మంచి ముహూర్తం చూసుకొని బిడ్డలను జన్మనిస్తున్నారు. ఇక కొందరు ఈ జీవితం ఇక చాలని భావించేవారు కూడా కోకొల్లలున్నారు. ఈ తరుణంలో అసలు చావడానికి అమృత ఘడియలు కావాల్సిందేనా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జనాల్లో వెర్రి ఆలోచనలు మొలకెత్తుతున్నాయా? ఇవి మూఢనమ్మకాల, ముహూర్తాల సంప్రదాయాల? శుభ సమయంలో మృత్యు ఒడిలోకి చేరితే మళ్ళీ మనిషిగా పుడతాడా? గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఇదే తంతు సాగుతోంది. రాకెట్ యుగంలోనూ మూఢనమ్మకాలు రాజమేలుతున్నాయా? విలువలకు పాతరేస్తూ ఆశలేనే నిచ్చెనలుగా మార్చుకుంటున్నారు కొందరు ప్రబుద్ధులు. చావు పుట్టుక ఈ రెండు మన చేతిలో ఉండవు, కానీ మన చేతిలో ఉన్నట్లుగా అనిపిస్తాయి. మనిషి సృష్టికి ప్రతి సృష్టి చేశాడు, అంతరిక్షంలో కాలు మోపాడు. కానీ మనిషికి రేపు ఏం జరుగుతుందో తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. మనిషి పరిధి కొంత మాత్రమే, కానీ అన్నీ మన చేతిలో ఉన్నాయన్న భావనతో మనిషి బతుకుతాడు.
సృష్టికి ప్రతి సృష్టి చేయాలని నాడు విశ్వామిత్ర త్రిశంకు స్వర్గం సృష్టించాడు. పుట్టబోయే బిడ్డల్ని ముందుగా లేదంటే కొంచెం వెనక్కి జరిపి పుట్టించడం మనం చూస్తూనే ఉన్నాం. శరీరావయవాలు పనిచేయని వాళ్లకు సద్గతులు ప్రాప్తించడం కోసం కారుణ్య మరణాలను వింటూనే ఉన్నాం. కానీ ముహూర్త బలాన్ని జోడించడాన్నే వ్యతిరేకిస్తున్నారు, అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. పుట్టుక విషయంలోనే ఇప్పుడు మనిషి వెర్రి వెయ్యి తలలు వేస్తోంది. పుట్టుక ఎప్పుడు తెలియని ప్రజలు ఫలానా ముహూర్తం వేళ పుడితే మా బిడ్డ అద్భుతమైన వ్యక్తి అవుతాడని కలలు కంటారు. అమావాస్య రోజు పుట్టకూడదని ఒకరు, మంగళవారం వద్దని మరొకరు భావిస్తుంటారు. పుట్టకూడదని టైంలోనే పుడితే మంచిది కాదని ఇలా ఎన్నెన్నో రకాలుగా ప్రజలకు నచ్చజెప్పేందుకు ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా వ్యవహరిస్తున్నారు కూడా. కానీ పుట్టుక అన్నది మన ఎవరి చేతిలోనే ఉండేది కాదు. సిజేరియన్ ఆపరేషన్ ద్వారా పుట్టుక దేశంలో సర్వసాధారణమైపోయింది. సిజేరియన్ ద్వారా కాసులు గలగలలు మోగుతాయని ఆసుపత్రులు, వైద్యుల భావన. సహజ పుట్టుక ద్వారా అన్ని అనర్థాలకు చెక్ పెట్టొచ్చని ఇటు వైద్యులు చానాళ్ల నుంచి చెప్తున్నప్పటికీ దాన్ని పాటించేవారే కరువయ్యారు. ఇక చావు సైతం పెళ్లి లాంటిదే బ్రదర్ అంటూ ఓ సినీ కవి చాన్నాళ్ల క్రితం తన అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టారు. చావు, పుట్టుక రెండు కూడా చెప్పి జరగవు. కాకుంటే అందుకు కొంత నేపథ్యం సిద్ధమవుతుంది. ఫలానా టైంలో చూస్తే ఫలానా టైంలో చేస్తే జన్మధన్యం అవుతుందని భావించేవారు ఈ లోకంలో చాలా మంది ఉన్నారు. కార్తీక మాసంలో చనిపోతే ఒకలా, పవిత్ర సోమవారం రోజు చనిపోతే ఒకలా, ఇలా ఎన్నెన్నో విషయాలపై మన వాళ్లకు ఫోకస్ ఉంటుంది. కానీ మనందరినీ నడిపించే ఒక అతేంద్రియ శక్తి ఉంటుందని అందరూ నమ్ముతారు. పద్ధతులు మారుతున్నాయి, వరుసలు మారుతున్నాయి, లోకమే మారిపోతుంది. అన్నీ ఇన్స్టాంట్, అంతటా ఇన్స్టాంట్. అలాంటి ప్రపంచంలో ఇప్పుడు మనం బ్రతుకుతున్నాం. ఇన్స్టాంట్ తిండి, ఇన్స్టాంట్ రిలేషన్స్, ఇన్స్టాంట్ పెళ్ళిళ్ళు, ఇన్స్టాంట్ విడాకులు, అన్నీ ఇన్స్టాంటే. ఇన్స్టాంట్ వ్యవహారాలు, చివరికరా చివరాఖరకు ఇన్స్టాంట్ చావులు ఇప్పుడు మన సొసైటీలో అన్నీ ఇన్స్టాంట్ అయిపోతున్నాయి. ఇలాంటి తరుణంలో విలువలన్నవి ఇసుమంతైనా కనిపించడం లేదు. కలికాలంలో విచ్చలవిడి సంస్కృతి మనుషులను చిన్నాభిన్నం చేస్తోంది.
గతంలో ఒకరు తాను కాశీలో చనిపోతే పునర్జన్మ లభిస్తుందని ఆలోచించి వారణాసి వెళ్లారట. ఆయన అక్కడకు వెళ్ళిన చాన్నాళ్ల తర్వాత కూడా ఆయన సంతోషంగా బతికారట. ఏళ్లు తరబడి ఆయన జీవిస్తూనే ఉన్నారట. కానీ వారి కుటుంబ సభ్యులకు ఆయనను తిరిగి ఊరికి తేవాలనిపించిందట. ఇటు మనుమల కోరిక మేరకు ఆయన కొన్నేళ్ల తర్వాత స్వగ్రామానికి వచ్చారట. అయితే వచ్చిన కొద్ది రోజులకే ఆయన చనిపోయారట. కాశీకి వెళ్లకుండానే స్వగ్రామంలో చనిపోయారు. ఆయన అనుకున్న లక్ష్యాన్ని చేరుకోలేకపోయారు. ఇలాంటి ఘటనలు కొన్ని మాత్రమే మనకు తెలుస్తుంటాయి. కొందరు దైవ కార్యంలో ఉండి చనిపోవాలని కోరుకుంటారు. కానీ వారు అందులో సఫలం కాలేకపోతారు. ఇటీవల ఓ మాజీ మంత్రి తాను ఇంకా పన్నెండేళ్లు మాత్రమే బతుకుతానంటూ కూడా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. తాను ఇక పుట్టినరోజు బదులు డెత్ డే జరుపుకుంటానని చెప్పి ఆయన సంచలనం సృష్టించారు.